Welcome to Rao's channel. నేను మీ చెన్నూరు కృష్ణారావు. ఈరోజు మనం ఢిల్లీకి దగ్గరలో ఉన్న ఆగ్రా కోటను చూసొద్దాం రండి. ఆగ్రా కోట భారతదేశంలోని ఆగ్రా నగరంలో ఉన్న ఒక చరిత్రాత్మక కోట. ఇది మొఘల్ సామ్రాజ్యానికి చెందిన ఒక ముఖ్యమైన కట్టడం మరియు పదహారు వందల ముప్పై ఎనిమిది వరకు మొఘల్ చక్రవర్తులు దీన్ని ప్రధాన నివాసంగా ఉండేది. ఈ కోట యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా కూడా గుర్తింపబడింది. ఇది తాజ్ మహల్ నుండి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇకపోతే దీని చరిత్ర ఏమిటంటే, ఈ కోటను మొఘల్ చక్రవర్తి అక్బర్ పదిహేను వందల అరవై ఐదులో ఎర్ర ఇసుక రాయితో నిర్మించడం ప్రారంభించాడు. అతని మనవడు షాజహాన్ ఈ కోటలో అనేక నిర్మాణాలను జోడించాడు, అంటే యాడ్ చేశాడు. వీటిలో దివాన్ ఈ ఆమ్, దివాన్ ఈ ఖాస్ మరియు ముంతాజ్ మహల్ కోసం ప్యాలెస్లు ఉన్నాయి. పదహారు వందల ముప్పై ఎనిమిదిలో మొఘల్ రాజధాని ఆగ్రా నుండి ఢిల్లీకి మారిన తర్వాత ఆగ్రా కోట చక్రవర్తుల నివాసంగా కొనసాగింది కొంతకాలం. బ్రిటిష్ వారు పద్దెనిమిది వందల మూడులో ఈ కోటను స్వాధీనం చేసుకున్నారు మరియు పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చాక దాని అధికారాన్ని భారత ప్రభుత్వానికి అప్పగించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో దీనిని ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించడం కూడా జరిగింది. ఇది ఎర్ర ఇసుక రాయితో నిర్మించబడినందున దీన్ని ఎర్రకోట, రెడ్ ఫోర్ట్, లాల్ కిలా అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ కోటలో చూడవలసినవి అనేక మందిరాలు, మసీదులు, అద్భుతమైన తోటలు కూడా ఉన్నాయి. కోట గోడలు సుమారు రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు పొడవు కలిగి ఉంటాయి, అంటే చుట్టుపక్కల అన్నమాట. దీని నిర్మాణంలో సుమారు పద్నాలుగు లక్షల మంది పనిచేశారని అంచనా. పదిహేడు వందల డెబ్బై మూడులో ఈ నిర్మాణం పూర్తిగా కంప్లీట్ అయింది. భారత ప్రభుత్వం ఈ కోట సంస్మరణార్థం రెండు వేల నాలుగులో ఒక పోస్టల్ స్టాంపును కూడా విడుదల చేసింది. ఈ కోట లోపల ఉన్న చిన్న చిన్న కట్టడాలను, ఇళ్లను, అంటే నివాసయోగ్యంగా ఉండే ఇళ్లను, తోటలను, చిన్న చిన్న షాపులను చూస్తే మనకి దీన్ని కోటల నగరం అని అనిపించాలనిపిస్తూ ఉంటుంది.
పద్దెనిమిది వందల యాభై ఏడులో భారత తిరుగుబాటు సమయంలో ఈ కోట ఒక యుద్ధ ప్రదేశంగా ఉండేది. ఇది భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనను అంతం చేయడానికి కారణం కూడా అయింది. మరియు భారతదేశంపై బ్రిటిష్ పాలనకు ప్రత్యక్షంగా కూడా ఈ కోట ఎంతో దారితీసింది. దీన్ని చూడటం మర్చిపోవద్దు. ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఈ కోటను ఖచ్చితంగా చూడండి. దీన్ని చూడటానికి సుమారు రెండు మూడు గంటలు పడుతుంది. దీనికి ఎంట్రన్స్ టికెట్ కూడా ఉంది. లోపలికి వాటర్ బాటిల్స్ అలౌ చేస్తారు. లోపల చాలాసేపు మనం హాయిగా పీస్ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. కానీ చూసే కాలం మటుకు వర్షాకాలం తర్వాత శీతాకాలం ముందు పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఢిల్లీలో మేలో వెళ్ళడం చాలా వేడిగా ఉంటుంది, చాలా వేడిగా ఉంటుంది. మరొక విషయం, ఇటువంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మీతో పాటు మీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి. మన వారసత్వ సంపదను, మన చరిత్రను వాళ్ళకి తెలియజేయండి. ఊరికే చూపించడం కాదు, రెండు ఫోటోలు తీసుకురావటం కాదు. అక్కడికి వెళ్ళి ఇది ఎవరు కట్టారు, ఏం జరిగింది, అసలు కొంచెమైనా వాళ్ళకి అవగాహనతో వెళ్ళాలి. అంటే ఈ ప్రదేశానికి వెళ్ళ ముందు వెళ్ళే ముందు వాళ్ళకి కొంచెం గైడ్లైన్స్ ఇస్తే వాళ్ళు చూసుకుంటారు. లేదా దానికి సంబంధించిన హ్యాండ్ అవుట్ ఏదన్నా ఉంటే అది వారి చేతిలో పెడితే వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అంతేగాని ఊరికే వెళ్ళి వెళ్ళామా లేదా రెండు ఫోటోలు తీసుకొచ్చామా అనే ఉద్దేశంతో మటుకు ఇప్పుడు వెళ్ళద్దు. నా సూచన అంగీకరిస్తారని ఆశిస్తూ సెలవు. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం.